నమస్తే అండి. నేను Ratnapilla. అధికారం బాధ్యత అని మర్చారు కాబట్టి అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం జరిగిందా? అసలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. నిన్న అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడం మనందరం చూసాం. సాక్షి టీవీలో కావచ్చు, వైఎస్ఆర్సీపీ అభిమానులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం జరిగింది అని మాట్లాడుకుంటూ ఉన్నారు. అవమానం ఏ మాత్రం కాదు. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం 175 సీట్లలో 18 సీట్లు రావాలి. అప్పుడే ప్రతిపక్ష హోదా అనేది ఉంటుంది. పాలక పక్షాన్ని ప్రశ్నించడం కోసం ముందు వరుసలో సీట్లు అనేది కేటాయిస్తారు. అయితే సీఎం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతిపక్ష నేత ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా లేకపోవడం వల్ల టీడీపీ అధినేత తర్వాత జనసేన పార్టీయే ఎక్కువ సీట్లు గెలిచి ఉండడం వల్ల జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. అది మనందరం కూడా చూసాం. అయితే సంఖ్యాపరంగా, ప్రాధాన్యత పరంగా కూడా వెనుక సీట్లను కేటాయించడానికి కూడా కారణం ఇదే కావచ్చు. అయితే జనసేన పార్టీ యొక్క ప్రస్తుతం జనసేన పార్టీ ఎలా ఉంది అంటే ప్రజా సంక్షేమాలు అమలు చేయాలన్నా జనసేన పార్టీనే, ప్రజల పక్షాన పోరాడాలన్నా జనసేన పార్టీనే, పాలక పక్షంలోనూ జనసేన పార్టీనే ఉంది, ప్రతిపక్షంలోనూ జనసేన పార్టీనే ఉంది. ఇలా జనసేన పార్టీ అనేది తన హవా చూపించుకోబోతుంది. ఎందుకు అంటే ప్రతిపక్ష హోదాలో ప్రధాన ప్రతిపక్ష హోదా జనసేన పార్టీ కైవసం చేసుకుంది కాబట్టి. ప్రధాన ప్రతిపక్షంలో లేకపోవడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారేమో. ఎందుకంటే సీఎం స్థాయి మరిచి అసెంబ్లీలో కూడా దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టారు, 4 పెళ్లిళ్ళు అంటూ మాట్లాడడం మనందరం చూసాం. తన మంత్రులతో పర్సనల్ అటాక్ కూడా చేయించడం కూడా మనందరం చూసాం. అయితే ఒక హుందాతనం లేకుండా అసభ్యకరమైన మాటలతో, హేళనలతో అసెంబ్లీలో చర్చించడం అనేది మనందరం చూసాం. రాజకీయం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. ఇప్పుడు ఎలా మారుతుందో, ఎలా మారిందో మనందరం చూసాం. అయితే ఈ గెలుపు ఆ మార్పుకు నాంది ఏమో. ఎందుకు అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరిని రాజుని చేస్తారో తెలియదు. అధికారం ఉంది కదా అని విర్రవీగి మాట్లాడితే ఇలానే ఉంటుంది అని ప్రజలు నిరూపించారు. చౌకబారు మాటలతో అసెంబ్లీలో మాట్లాడిన తీరు ఎవరు హర్షించేది కాదు. అదే వాళ్ళ పతనానికి నాంది అని అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడున్న ఈ ప్రభుత్వమైనా హుందాగా ప్రవర్తించాలి, హుందాగా మాట్లాడాలి, పాలసీ పరంగా మాట్లాడాలి, అలాగే ప్రజా సమస్యల్ని ముందుకు తీసుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే ప్రజలు హర్షిస్తారు. రాబో రోజుల్లో ఖచ్చితంగా ఇలాంటి పరిణామాలు మనం అసెంబ్లీలో చూస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.